Paduta teeyaga చల్లగా.
Rohit ఎంపిక చేసుకున్న పాట Dasaradhi గారి రచన, Satyam గారి సంగీతం, బాలసుబ్రహ్మణ్యం పాడిన Ye Divilo Virisina పారిజాతము Kannevayasu సినిమాలోంచి. ఇవాళ ఎన్ని కొత్త సంగతులు వేస్తావో చూస్తాను నేను, విని ఆనందిస్తాను, సంతోషపడతాను. ఆశీర్వదించండి మీరందరూ కూడా.
Ye Divilo Virisina పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిండిపోయెనే. Ye Divilo Virisina పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో, నీ రూపమే దివ్య దీపమై, నీ నవ్వులే నవ్య తారలై, నా కన్నుల వెన్నెల కాంతి నింపెనే. Ye Divilo Virisina పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో. పాల బుగ్గలను లేత సిక్కులు పల్లవించగా రావే, నీలి ముంగురులు పిల్లగాలితో ఆటలాడగా రావే. పాల బుగ్గలను లేత సిక్కులు పల్లవించగా రావే, నీలి ముంగురులు పిల్లగాలితో ఆటలాడగా రావే. కాలి అందియలు గల్లు గల్లు మన, కాలి అందియలు గల్లు గల్లు మన, రాజహంసల రావే, Ye Divilo Virisina పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము, నా మదిలో నీవై నిండిపోయెనే. Ye Divilo Virisina పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము. నిదురమబ్బులను మెరుపు తీగవై కలలు రేపినది నీవే, బ్రతుకు వీణపై ప్రణయ రాగములు ఆలపించినది నీవే. నిదురమబ్బులను మెరుపు తీగవై కలలు రేపినది నీవే, బ్రతుకు వీణపై ప్రణయ రాగములు ఆలపించినది నీవే. పదము పదములో మధువులూరగా, పదము పదములో మధువులూరగా, కావ్య కన్యవై రావే, Ye Divilo Virisina పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిండిపోయెనే. Ye Divilo Virisina పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము.
బాలుగారు ముందు ఈ పాటని ఇంప్రవైజ్ చేసి పాడడం అంటే నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంటే అర్థమైంది. As usual flawless, very good, very nice.
Thank you ma'am.
ఇంకా సూపర్లేటివ్ వర్డ్ నాకు దొరకట్లేదు.
Thank you ma'am.
All the best.
కొంచెం శృతి ఒక హాఫ్ నోట్ తగ్గించుకుని అది ఒరిజినల్ స్కేల్ పాడినా చాలా బాగుండేది అనిపించింది. తర్వాత బ్రీత్ మధ్య మధ్య ప్లేసెస్ తీసుకోవడం కొంచెం అది ప్రాక్టీస్ చేయాలి. అది మాత్రం మనం పాడుతున్నప్పుడు పాడలేము అలాగా, అది ముందు ప్లాన్ చేసుకోవాలి.
Okay sir.
లేకపోతే లాంగ్ నోట్ వచ్చినప్పుడు అంతవరకు రావాలంటే ముందు ఎక్కడో ప్లాన్ చేసుకోవాలి. అది కొంచెం ప్రాక్టీస్ చేయి. Okay, all the best.
Okay sir.
బాగుంది.
Thank you sir.
పల్లవించ పల్లవించ అని వినపడుతుంది అనమాట. అది దంత్యం ఒకటి చూసుకో. సంగతులు అయిన తర్వాత ఎండుకు అదే అతను బ్రీత్ చెప్పాడు చూసావా, దానివల్ల ఏమవుతుందంటే చివరికి వచ్చేసరికి ఎనర్జీ తక్కువైతే చిన్న వైబ్రేటో వస్తుంది వాయిస్లో. జనరల్గానే నీది కొంచెం న్యాచురల్ వైబ్రేటో ఉండే వాయిస్. ఏది స్ట్రైట్గా ఉండే అవుతుందన్నమాట. Because breath continue చేయాలి అని తాపత్రయపడుతున్నావు కాబట్టి. అది అతను చెప్పినట్టుగా ప్లాన్ చేసావంటే ఆ స్ట్రైట్ నోట్ స్ట్రైట్గా వస్తుంది. ఒక్కటి రెండు ప్లేసెస్లో మాత్రమే అది అసలు మామూలు చెవికి అర్థమయ్యేది కాదు, తెలిసేది కూడా కాదు. ఒక నూలులో అంత మాత్రంలో ఒక లాస్ట్ కావ్య కన్యవై రావే రా రా ఒక 440 442లో చిన్న షార్ప్నెస్. అలాగే నీలి ముంగురులు నీ అమ్మా వస్తున్నప్పుడు అది ఇది ఇది నిజంగా కోడిగుడ్డు కీకులు పీకడం అంటారు ఇప్పుడు నేను మాట్లాడేది మాత్రం. ఎందుకంటే అది కూడా పర్ఫెక్ట్గా నువ్వు పాడగలవు కాబట్టి చెప్తున్నాను. That is actually very minor, very very minor. అది ఎవరికీ తెలియదు. నేను పాడిన ఒరిజినల్ పాటలో కూడా ఈ తప్పులు ఉంటాయి, ఇంకా వెతికితే డెఫినెట్గా కనపడతాయి. మేమేమో పెద్దగా అక్కడ ఓడపొడిచిందేమీ లేదు, but you can do it. అందుకోసం అని చెప్పి ఇది కూర్చుని చెప్పాలి కదా ఏదో. Otherwise it was excellent and thanks for the improvisation. నువ్వు ఇంకా కూడా చేస్తావని తెలుసు, వద్దు బాగుండదు వీడు ఏమన్నా అనుకుంటాడని కొంచెం తగ్గించావు, నువ్వు ఇంకా చేస్తావు. <laughs> ధన్యోస్మి. Thank you.
Thank you sir.
Thank you.
Paduta teeyaga చల్లగా.